కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బాలాబాబును కడసారి చూసేందుకు మాజీ మంత్రి, కళ్యాణదుర్గ మాజీ ఎమ్మెల్యే రఘువీరారెడ్డి ఈరోజు విచ్చేశారు. బాలాబాబు భౌతిక కాయానికి పూలమాలలు వేసి మాజీ మంత్రి రఘువీరారెడ్డి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా బాల నరేంద్రబాబు కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలను ఆయన గుర్తు చేసుకున్నారు. బాలాబాబు కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ తరపున బాల నరేంద్రబాబు కళ్యాణదుర్గం ఉప సర్పంచ్గా 10 సంవత్సరాలు పనిచేశారు. అలానే కౌన్సిలర్గా గాను, పిఎస్సి సభ్యులుగాను పనిచేశారు. కాంగ్రెస్ పార్టీకి ఆయన చేసిన సేవలను మాజీ మంత్రి రఘువీరారెడ్డి ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. అలానే కళ్యాణదుర్గం ప్రాంతానికి చెందిన పారిశ్రామికవేత్త బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి కూడా బాలబాబు మృతదేహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. పార్టీ కార్యక్రమాల్లో, అన్ని సామాజిక కార్యక్రమాల్లో కూడా బాలాబాబు ముందుండేవారని ఈ సందర్భంగా బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి బాల నరేంద్రబాబు చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. బాలబాబు కుటుంబ సభ్యులకు బెస్తరపల్లి జీకే కృష్ణమూర్తి తమ ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేశారు. బాలబాబు అంతిమ యాత్రలో కూడా మాజీ మంత్రి రఘువీరారెడ్డి పాల్గొన్నారు. బాల నరేంద్రబాబు అంతిమ యాత్రలో కూడా చివరి వరకు కూడా మాజీ మంత్రి రఘువీరారెడ్డి పాల్గొన్నారు.